అనంతపురంలోని నెహ్రూ పురపాలక ప్రాథమిక ఉన్నత పాఠశాల నందు pulse polio కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MP Ambika Lakshmi Narayana, collector Anand, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి దేవి, మున్సిపల్ కమిషనర్ బాలస్వామి పాల్గొని ఐదేళ్లలోపు చిన్నారులకు polio చుక్కలు వేశారు. polio రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా pulse polio కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలోని అన్ని ప్రాంతాలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు polio చుక్కలు వేయించాలని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు.
ఈరోజు pulse polio దినంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ ఇరవై ఒకటి రోజున polio నిర్మూలన కోసం చిన్నపిల్లలకి అంటే జీరో అంటే వన్ వన్ మంత్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు వాళ్ళకి ఒక రెండు polio చుక్కలు వేయటం వల్ల ఈ polio మహమ్మారిని పడకోకుండా ఈ రాష్ట్రంలోనే ప్రతి చిన్న పిల్లవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుని కాపాడడం కోసము ప్రభుత్వం కృతనిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాము. ఈరోజు anantapur జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల నలభై ఏడు వేల మంది పిల్లలకి ఈరోజు వివిధ ప్రాంతాలు అంటే ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలతో పాటు అన్ని మండల కేంద్రాల్లో, అన్ని పిఎస్ సెంటర్లో కూడా దాదాపుగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. దయచేసి తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటున్నాను, మీ పిల్లల పట్ల మీరు శ్రద్ధ వహించండి. ఈ రెండు polio చుక్కలు వేయించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లేదంటే తెలియని పరిస్థితుల్లో ఈ polio చుక్కలు వేయకపోవడం వల్ల polio బారిన పడి ఇప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని కేసులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి టెక్నాలజీ పెరిగింది, అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా దయచేసి మీ చుట్టుపక్కల ప్రాంతాల వారికి, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసి ఈ polio చుక్కలు వేసేటువంటి ఆవశ్యకత గురించి అందరూ తెలియజేసాల్సిన బాధ్యత ఉంది. ఇది సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు పోస్టులు చేసి వాట్సాప్ లో కూడా ఫార్వర్డ్ చేసి polio చుక్కల్ని ప్రతి చిన్న పిల్ల వాళ్ళు కూడా వేసేటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రద్ధతోటి ఈ రోజు polio రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు కూడా మనకి anantapur జిల్లాకు వచ్చిన తర్వాత ఎంతో యాక్టివ్ గా ఉంటూ అన్ని ప్రాంతాల్లో కూడా ఏ ఏ సమస్యలు ఎప్పటికప్పుడు శ్రద్ధ వహిస్తూ ప్రత్యేకించి ఈ polio చుక్కల డ్రైవ్ ని చాలా సమర్థవంతంగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని వారి చేతుల్లో జరుగుతా ఉంది. దయచేసి అందరికీ కూడా ఒకటే మరొకసారి మనవి చేస్తున్నాను, మీ మీ ప్రాంతాల్లో ఉంటున్న చిన్నపిల్లలని అంగన్వాడీ కార్యకర్తలతో పాటు మీరు కూడా గుర్తించుకొని మీ ప్రాంతాల వాళ్ళు తీసుకెళ్లి ఈ యొక్క polio చుక్కలు వేయించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.